ప్రోటీన్ కోసం నాన్ వెజ్ తినాలా అంటే అలా ఏమీ లేదు. చక్కగా ఇలా వెజ్తో కూడా మనకి ప్రోటీన్ వస్తుంది. పప్పు దినుసుల్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఇలా ఒక గుప్పెడు శనగలు, అలాగే ఒక పదిహేను లోపు పల్లీలు నానపెట్టుకొని చక్కగా తిన్నట్లయితే మీకు ప్రోటీన్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది వెయిట్ లాస్లో. తప్పకుండా ఈ టిప్ దీన్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి అందరూ కూడా. ఇలా శనగలనే కాదు, పెసలు నానపెట్టుకొని తినేవాళ్ళు పెసలు నానపెట్టుకొని కూడా తినొచ్చు. నానపెట్టుకొని తినే అన్ని పప్పులు కూడా మీరు ఈ విధంగా తినొచ్చండి. కొన్ని బాయిల్ చేసుకొని తినగలుగుతాము. ఏవి అంటే రాజ్మా కానీ, అలసందలు కానీ, కాబూలీ శనగలు కానీ, ఇవన్నీ బాయిల్ చేసుకొని తినగలుగుతాము. కానీ ఈ పుల్ల శనగలు అయితే నానపెట్టుకొని కూడా తినగలుగుతాం మనము. గుడ్ ప్రోటీన్ అనేది మనకి వచ్చేస్తుందండి. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. అలాగే ఎక్కువసేపు ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. సన్ఫ్లవర్ గింజలు, ఇంకా పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, వీటిలో ఏదైనా సరే మీరు సేమ్ క్వాంటిటీ తీసుకోండి. మూడు రకాలు తీసుకున్నా పర్లేదు, రెండు రకాలు తీసుకున్నా పర్లేదు, ఒకటైనా పర్లేదు. దీనిని కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత రోజు ఒక టేబుల్ స్పూన్ ఏ టైంలో అయినా పర్వాలేదు, ఒక టేబుల్ స్పూన్ అయితే తినండి, చాలా మంచిది ఇది కూడా హెల్త్కి. దీంట్లో ఒమేగా అలాగే గుడ్ ఫ్యాట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో అందుకనే వీటిని కూడా క్రమం తప్పకుండా మీ ఆహారంలో భాగంగా చేర్చుకోండి. అవిసె గింజలు తినొచ్చు, కానీ థైరాయిడ్ ఉన్న వల్ల అవిసెలు ఎక్కువగా తినకూడదు. అందుకని చెప్పేసి అవిసెలు నేను స్కిప్ చేశాను. థైరాయిడ్ లేని వాళ్ళైతే చక్కగా ఇందులో అవిసె గింజలు కూడా డ్రై రోస్ట్ చేసుకుని వేసుకుంటే అది కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించడానికి కానీ హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అలాగే రోజు మార్నింగ్ ఓట్స్ లేదా ఇలాంటి డైట్ ఫుడ్డే తినాలని ఏమీ లేదండి. కొలెస్ట్రాల్ లెవెల్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ప్రోటీన్ అంటే ఒక టూ ఎగ్స్ ఇలా తీసుకొని ఆ నానబెట్టిన శనగలు, అలాగే కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలు, సలాద్ ఏదైనా పెట్టుకొని తిన్నారంటే మీకు మంచిగా కడుపు నిండుగా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. లేదా టూ ఎగ్స్లో ఒక ఎగ్ విత్ ఎల్లో తీసుకోండి, ఒకటి వితౌట్ ఎల్లో తీసుకోండి, అది ఇంకా మంచిది. ఎందుకంటే విత్ ఎల్లో డైలీ తిన్నా కానీ కొలెస్ట్రాల్ అనేది తొందరగా పెరుగుతుంది. ఇలా చక్కగా బ్రష్ చేసిన తర్వాత థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్న ఒక half an hour one hour వరకు ఏమీ తినకూడదు. ఆ తర్వాత అయితే తినచ్చు. థైరాయిడ్ లేని వాళ్ళు చక్కగా బ్రష్ చేసిన తర్వాత ఏదైనా డిటాక్స్ డ్రింక్ తాగిన తర్వాత ఇదైతే తీసుకోవచ్చు. నానబెట్టిన ఒకేసారి తినలేకపోయినా కానీ మనం అటు ఇటు పని చేసుకుంటూ ఇలా నాలుగు నోట్లో వేసుకుంటూ తిరగొచ్చండి, తిరుగుకుంటూ తినొచ్చు అనమాట. ఎందుకంటే ఒకేసారి తినలేము అని అనుకున్న వాళ్ళు, లేదు అంటే చక్కగా ఇవాళ మార్నింగ్ నానపెట్టండి, రేపు మార్నింగ్కి మంచిగా నానుతాయి, ఇంకా చాలా బాగా నానుతాయి. కాబట్టి మంచిగా డైజెషన్ అయిపోతాయి. గ్యాస్ట్రిక్ లాగా లేకపోతే కొంతమంది కడుపు ఉబ్బరం అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసుకోండి. పల్లీలు ఒకటి నానబెట్టుకొని తినండి, పల్లీలకు అంతగా ఏమీ ఉండదు. లేదా వేరే ఆల్టర్నేట్ ఏదైనా చూసుకోవాలంటే ఎగ్స్ కానీ అలాంటిది, పన్నీరు సార్ట్ చేసుకొని తినడం కానీ అలా ఆల్టర్నేట్ చూసుకుంటే మీ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఇలా తినలేము అని అనుకున్నప్పుడు ఇందులో మీరు చక్కగా సన్నగా కీరదోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కలిపేసి కొద్దిగా ఉప్పు చల్లుకొని నిమ్మకాయ రసం పిండేసుకొని కూడా తినొచ్చండి. ఉత్తగా తినలేము అని అనుకున్న వాళ్ళకి ఆప్షన్ చెప్తున్నాను. వీడియోలో నన్ను ఒకళ్ళైతే కామెంట్ చేశారు, ఫుడ్ క్రేవింగ్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, నాకు ఎక్కువ అక్క అని చెప్పేసి. ఈరోజు అయితే మా బాబు కోసం పూరి ఇంకా ఆలు గ్రీన్ పీస్ కర్రీ చేశానండి. కానీ నేనైతే ఏమీ చేసుకోలేదు, పూరి అయితే అస్సలు తినట్లేదు. ఇలా మనసుని మనిషి నిగ్రహంగా ఉంచుకోగలిగితే ఆటోమేటిక్గా క్రేవింగ్స్ కూడా కంట్రోల్ అయిపోతాయి. మీకు బాగా క్రేవింగ్గా అనిపించింది అంటే ఇందులో ఒక బైట్ తీసుకొని టేస్ట్ చేసేసి ఫీల్ అయిపోండి, నేను తిన్నాను అని చెప్పేసి. ఆటోమేటిక్గా ఆ క్రేవింగ్స్ అయితే కంట్రోల్ అయిపోతాయి. ఇంకా ఈరోజు నా కోసము బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నానబెట్టిన శనగలు, పల్లీలు, బనానా ఒకటి తినేస్తాను. ఈరోజు సండే కాబట్టి మా వాడికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అన్నమాట. వాడు డిమాండ్ చేస్తాడు కాబట్టి మనం వాళ్ళ వాడి విష్ని కంప్లీట్ చేయాలి కదా. సో అది సంగతి. టేస్ట్ చూసి చెప్పండి సార్ ఎలా ఉంది ఏంటి అని.
Okay ma'am.
మా బాబు టేస్ట్ చూస్తున్నాడు, ఎలా ఉందో రివ్యూ ఇస్తాడు ప్రతిరోజు.
Mm. Super.
చాలా బాగుందా? You enjoyed?
Mm.
Okay, నీ సండేని ఇలా ఎంజాయ్ చేయి. నేను నా సండేని వేరే రకంగా ఎంజాయ్ చేస్తా వర్క్తో. బాయ్.
బాయ్.
ఒక బనానా కూడా పెట్టుకున్నాను. బనా కా బనానా కాకపోతే పామిగ్రానైట్ కానీ సపోటా కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇంట్లో అవైలబుల్గా ఇది ఉందైతే ఇది తినేస్తున్నాను. ఈ రోజుకి నా బ్రేక్ఫాస్ట్ ఇంతే. మా వాడైతే పూరి ఎంజాయ్ చేస్తున్నాడు. ఈరోజు సండే కాబట్టి నేను వచ్చేసి నానబెట్టిన శనగలు, నానబెట్టిన పల్లీలు. ఈ నానబెట్టిన పల్లీలతో శనగలతో కావాలనుకుంటే చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవచ్చండి, షుగర్ ప్రాబ్లం లేని వాళ్ళు. సో దీంతో పాటు మీరు ఇంకా ఒక ఐదారు బాదం పప్పులు కూడా నానబెట్టుకొని తినండి. నాకు ప్రజెంట్ బాదం పప్పులు ఉన్నాయి కానీ మర్చిపోయా, మతిమరుపు అంటారు కదా. నేనైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాను నా బ్రేక్ఫాస్ట్ని. ఇవి తిని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బనానా తినేస్తాను. ఎర్లీగా లంచ్ చేస్తాను. ప్రాపర్గా టైం మెయింటైన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే వెయిట్ లాస్లో. ఏ టైంకి పడితే ఆ టైంకి లెగడం, ఏ టైంకి పడితే ఆ టైంకి తినడం, అలా చేస్తే చాలా కష్టం అండి. సో ప్రాపర్ టైం మెయింటైన్ చేసుకోండి.
మళ్ళీ లంచ్లో కలుస్తాను, ఏం స్పెషల్ చేశానో చూపిస్తాను.
ఈరోజు మా లంచ్ స్పెషల్స్ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లిపాయ పులుసు అయితే చేశాను. ఇంకా విత్ సలాద్, సలాద్ అయితే must and should, white rice అంతే.
అంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుందండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి అలా కూర్చుంటే ఒకటే నిద్ర ఒకటే నిద్ర వచ్చేసిందండి. అస్సలు ఆపుకోలేకపోయాను అనమాట. ఇంకా తప్పదులే అని చెప్పేసి అలా ఒక చిన్న నాప్ అయితే వేశాను, లేచాను. ఒక వీడియో షూట్ ఉంటే అది చేసుకున్నాము. ఇంట్లో వర్క్స్ అయితే ఫినిష్ చేసేసాను. ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసేసి ఇప్పుడే మేడ పైకి ఎక్కాను. ఎందుకు ఎక్కాను అంటే వాకింగ్ చేసుకోవడానికి. నేను ఇక్కడ ఇంటి పైన ప్లేస్ ఉందండి, మంచిగా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి వాకింగ్ చేస్తాను. ఎవరికైనా కుదరని వాళ్ళు ఉంటే పార్కుకి వెళ్ళి వాకింగ్ చేసుకోవచ్చు, లేకపోతే కమ్యూనిటీస్ ఉంటే మీరు ఆ కమ్యూనిటీలోనే వాక్ చేయొచ్చు. అలాగే మీకు నచ్చిన వర్కౌట్ ఏదైనా సరే ఈవినింగ్ కంపల్సరిగా చేయండి. అంటే వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు మార్నింగ్ ఈవినింగ్ చేసుకోండి. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్. మనం అనుకున్న వెయిట్ టార్గెట్ ఉంటుంది కదా, అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఓన్లీ ఒక టైం జిమ్కి వెళ్ళండి, జుంబా చేయండి, ఏరోబిక్స్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, వాకింగ్ చేయండి, ఏదైనా చేయండి. అది మీ ఇష్టం, మీ ఆప్షనల్, పూర్తిగా మీ ఇష్టం అనమాట. సో మీకు నచ్చింది అయితే తప్పకుండా చేసుకోండి, కానీ అస్సలు స్కిప్ చేయొద్దండి. మోస్ట్లీ మనం ఎటైనా వెళ్ళాము కుదరలేదు అన్న టైంలో అయితే ఓకే, కానీ ఏదో ఒక టైంలో అయితే వాకింగ్ చేసుకోండి. అంటే దీనికి కూడా ఏదో ఒకటి ఎప్పుడు పడితే అప్పుడు అలా చేయొద్దు. ప్రతిరోజు ఒక టైమింగ్స్ పెట్టుకోండి. ఈ టైంకి తినాలి, ఈ టైంకి లెగాలి, ఈ టైంకి వాకింగ్ చేసుకోవాలి. ఇది కూడా అలాగే ఉండాలి. మనం లంచ్ టైంకి ఎలా లంచ్ చేస్తాం, డిన్నర్ టైంకి ఎలా డిన్నర్ చేస్తామో వాకింగ్ కూడా ఒక స్పెసిఫిక్ టైం పెట్టుకోవాలి. అంటే ఏదైనా ఒక వర్కౌట్కి చేస్తున్నామంటే స్పెసిఫిక్ టైం పెట్టుకొని ఆ టైంలోనే చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్సర్సైజ్ చేయడము, అలా చేస్తే మనం అనుకున్న గోల్కి అయితే రీచ్ అవ్వలేము. కాబట్టి నాకు ఇలా ఇష్టము, సో నేనైతే ఇలాగే చేస్తాను. మంచిగా ఎయిర్పోర్ట్స్ పెట్టుకొని పాటలు వినుకుంటూ అయితే వాకింగ్ చేస్తానండి. నాకు ఇష్టమైతే thirty thirty five minutes, fast forty minutes వరకు చేస్తాను. అది మీ ఇష్టం, మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి. ఫస్ట్లో అయితే వాకింగ్ చేస్తుంటే అని ఆయాసపడేదాన్ని, కానీ ఇప్పుడు బాగుందండి, మంచిగా అనిపిస్తుంది. హాయిగా వాక్ చేస్తూ ఎవరికైనా కాల్ చేసి మాట్లాడడం, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, ఇది నా టైం అనిపిస్తుంది. నాకు నచ్చిన టైము, నా కోసం నేను తీసుకునే టైం ఏదైనా ఉంది అంటే ఇదే. కాబట్టి ఇది నా పర్సనల్ టైం, నాకు ఇష్టమైనట్టు ఎంజాయ్ చేస్తాను నేను దీన్ని. కష్టంగా ఏదో అబ్బా
వాకింగ్ చేయాలా ఇప్పుడు అన్నట్టుగా చేయను, ఇష్టంగా చేస్తాను అనమాట. సో మీరు కూడా ఏ పనైనా ఇష్టంగా చేయండి, అప్పుడు మీరు కూడా హ్యాపీగా ఆ పని చేయగలరు. ఓకేనా? నేనైతే నా వాకింగ్ ఫినిష్ చేసుకొని మళ్ళీ డిన్నర్లో మీట్ అవుతాను. ఏం డిన్నర్ చేశాను ఏంటి అనేది అక్కడ చెప్తాను. అంతవరకు బాయ్. ఈరోజు నాకు డిన్నర్లో రెండు మల్టీగ్రెయిన్ పుల్కా చేసుకున్నాను. అలాగే మా వాడికి పొద్దున పూరీకి చేశాను కదా కర్రీ, ఏంటంటే గ్రీన్ పీస్ కర్రీ అది ఉంది, సలాడ్ పెట్టుకున్నాను, టూ పుల్కాస్. ఇది నా డిన్నర్ అనమాట. ఇదిగోండి వన్ టూ మల్టీగ్రెయిన్ కాబట్టి కలర్ ఇలా కనిపిస్తుంది మీకు. మా డిన్నర్ స్పెషల్ వచ్చేసి ఇవన్నమాట. మరి మేమే మీరు ఏం చేసుకున్నారు? సండే కాబట్టి ఎక్కువగా నాన్ వెజ్ చేసుకుని ఉంటారు కదా అందరూ. మేమైతే ఇలా ఎగ్ పులుసు ఇవి చేసుకొని మా డిన్నర్ని కంప్లీట్ చేస్తున్నాము. నేనైతే ఈ పూట పుల్కా చేసుకున్నాను అదన్నమాట. ఓకే, తింటాను. తిన్న తర్వాత మళ్ళీ కలుసుకుందాం.